జర్రిగల శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన JAGTIAL జిల్లా మేధ అలాగే JAGTIAL జిల్లా మేదరి సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ చేర్ల రాజేశ్వర గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
దగ్గరికి వేసుకొని చీరలు కొంచెం గంగన్న దగ్గర జరుపుకొని.
అలాగే మన JAGTIAL జిల్లా మేదరి సంఘం కోశాధికారి అయినటువంటి శ్రీ నేని శ్యాములు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఏమైనా అన్నా పడతారే లీడర్లు మాకు ఆలోచన ఉండాలి. ముందుకుండి అందరికీ మాకు మంచి మంచి మాటలు చెప్పాలి. మీ మార్గ మార్గంలో మమ్మల్ని చూసుకోవాలి. రాజ్నాథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ కోన శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. పేరే రాసుకున్నాను.
సిరిసిల్ల జిల్లా అని
ఓకే ఓకే, thank you. మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి. ఇప్పుడు లేచినప్పుడు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి. JAGTIAL జిల్లా ఉద్యోగ సంఘం గౌరవ ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులైనటువంటి డాక్టర్ శ్రీ ఇద్దరిని తమ తమరిని పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కొక్కరుగా లేచి ప్రాథమిక సభ్యులు కూడా పరిచయం చేసుకోవాలి. ఎందుకంటే మనకు చాలా దూరం నుంచి వచ్చారు. శ్రీనివాస్ గారు మనకు తెలుసు కానీ మనమందరం ఆయనకు తెలియదు. ఎవరో ఎవరో అందరూ అందరూ చూస్తారు కానీ ఎవరో తెలియదు కదా. కాబట్టి ఇండివిజువల్గా
ఫోన్ ఇది లాగ్ తీసి
అది ఆలోకి తమ్మి.
ఈ కొద్దిగా మంచి ఫోన్ కదా ఇందూరి.
ఇప్పుడు అల్పిరెడ్డి లచ్చయ్య గారికి
నానా ఫోటో ఇటు చూడు అన్న, లచ్చాన ఇటు చూడు, ఇటు చూడు.
మంచిగా మంచి కప్పులు రే, కప్పులు మంచి కప్పాలి.
రైట్, ఇటు చూడు నువ్వు ఒకసారి ఇటు చూడు. తమ్మి ఇటు చూడు రమేష్.
అన్న ఆగు మాట్లాడు.
ఏకుల రాజనర్సు గారు రాష్ట్ర అధ్యక్షులు గారికి ములుమురి రాజమౌళి గారు సన్మానం చేస్తారు.
దగ్గరకు నువ్వు ఇటు చూడు, మేము అన్నీ అవి చూస్తాం, ఇటు చూడని వాళ్ళకి పైన ఎత్తాం మేము చెప్తున్నాం.
శ్రీ ఇందూరు గంగాధర్ గారికి పిల్లి కిషన్ గారు, చింత గంగారాం గారికి,
ఇటు చూడు, గిటు చూడు నా
పక్క నిల్చో.
పేర్ల రాజేశం గారికి లేదు
అన్నా రే సరే, ఇటు చూడు రీ, ఇటు చూడు రీ, ఇటు చూడు రీ. ఎస్, ఇటు చూడండి,
డాక్టర్ JAGTIAL నరేష్ పిట్టి,
ఇటు చూడు.
క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతుంది. దయచేసి
డాక్టర్ రమేష్ వాళ్ళ డాడీ. ఏంటి రమేష్ లేదా మాదేవ్.
ఇటు
అందరూ పట్టుకోరు స్టేజ్ పైన వాళ్ళంతా. కో దగ్గరకు ఉండు, దగ్గరకు. అయ్యో
జై మహేంద్ర, జై మహేంద్ర, జై మేదరి, జై మేదరి, జై మేదరి, జై మేదరి.
ఒక్క నిమిషం ఆగురి. రైట్,
వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత, వర్ధిల్లాలే మేదర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మేదరి, జై మేదరి.
Thank you. ఒక్క రెండు నిమిషాలు అన్న, మీరు ఒక్క మాట్లాడితే కొంచెం.
గది గదేంది ఆయన రమేష్ మామ, ఓ రమేష్ మామ అదే.
ఈ రెండు సంవత్సరాలు అన్న అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా మన దగ్గరికి విచ్చేసినందుకు మరొకసారి వారికి కృతజ్ఞతలు. రాష్ట్రంలోనే మొదటిసారి మనము ఇంత పెద్ద కార్యక్రమం మన జిల్లా నుంచే చేసుకుంటున్నామని నాకు వివిధ జిల్లాల నుంచి అధ్యక్షులు చేసి నాకు అభినందనలు తెలిపినారు. వారికి కూడా జిల్లా నుండి కృతజ్ఞతలు. ఈ క్యాలెండర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన లోపల ఉన్నటువంటి ఐక్యత తెలపడం కొరకే ఇది చేసినాము. దీనిలో కేవలం మండల అధ్యక్షుల ఫోటోలు, జిల్లాకు సంబంధించిన నాయకుల ఫోటోలు అవే పెట్టడం జరిగింది. ఎందుకంటే దానిలో ఫోటోలు పెట్టడానికి అవకాశం ఉండదు కదా, అందరికీ అవకాశం కొందరికే వస్తుంది. ఆ అవకాశాన్ని నేను వారికి తెలియజెప్పినప్పుడు వాళ్ళందరూ సహకరించి ఈ రెండవ సంవత్సరం క్యాలెండర్ ఇంత గొప్పగా బయటకు రావడం జరిగింది. సహకరించినటువంటి మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
మరియు ఇంతగా ముందు కూడా మనము చాలా ప్రోగ్రాంలు చేసుకున్నాం.
కానీ మనమందరం కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్టు మేదరులమందరం ఐకమత్యంగా ఉండి పోరాటం చేయాలి. దేనికైనా మన హక్కుల కొరకు సాధించుకోవడానికి మును మునుముందు కూడా ముందుకు వెళ్ళే విధంగా అందరం ఐకమత్యంగా ఉంటే బాగుంటుంది. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నది. ఎప్పుడు లేని విధంగా మన నాయకులు సీనన్న గారి సారథ్యంలో ప్రతిరోజు ఏదో ఒకరోజు ఎమ్మెల్యేలను కానీ మినిస్టర్లను కానీ అధికారులను కానీ కలిసి మన మేదరుల సమస్యలు వారికి విన్నవించుకుంటూ ఏదో విధంగా మునుముందు సాగుతుండ్రు. మొన్న వచ్చిన రాష్ట్ర కొంచెం బాడీలో ఏదో విషయంలో వచ్చిన దానిలో తేడా వచ్చిన దానిలో కొంత మేదరు సోదరులు దాన్ని ఏదో అనుకున్నారు, కానీ అది ఏమి లేదు. వారు ఎంత కష్టపడుతున్నారంటే ఈ సంఘానికి మనం సేవ చేయాలి, మన జిల్లాల నాయకులను కలుపుకొని పోయి అధికారుల దృష్టికి తీసుకుపోయి వాళ్ళ సమస్యలు ఏంది, ఈ బొంగు సొసైటీలు కానీ వేరే విధంగా మనకు రావాల్సినటువంటి అన్నీ ఏవి ఉన్నా కానీ లాభాలు కానీ అవన్నీ వినియోగించుకోవాలన్న ఉద్దేశంగా రాజకీయంగా ముందు ముందు పోయినప్పుడే మనం కూడా ముందుకు సాగుతాం. కాబట్టి దయచేసి ఏ గ్రామంలో మనం అన్ని గ్రామాలలో మేదరల మేదరలం లేము, తక్కువ ఉంటాము. కాబట్టి ఉన్న జాగాల్లో వార్డు మెంబర్లు కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీసీలుగా కానీ అందరూ కూడా ఏకమై ఆ ఊళ్ళో ఎంతమంది ఉన్నారో ఒక్కరినో ఇద్దరినో పెట్టుకొని సపోర్ట్ చేసినట్టుంటే రాజకీయంలో మనం ఎదగగలుగుతాము. అదేవిధంగా చాలామంది భయపడతారు డబ్బుల ఖర్చాను మన్నాను, కానీ అది అట్లాంటిది పెట్టుకోకుండా ఐకమత్యంగా మన మేదరులు ఎక్కడనైతే ఉంటారో ఆ జిల్లా నుంచి కానీ మన స్టేట్ నుంచి కానీ వాళ్ళు వచ్చి మనకు సపోర్ట్గా నిల్చుంటారు. కావున దయచేసి అందరూ మీరు రాజకీయంగా ఎదగాలనుకున్న వాళ్ళు ఎవరైనా మున్ముందుకు పోయి స్థానిక ఎలక్షన్లలో పోటీ చేయాలని మీ అందరికీ మనవి చేస్తూ.